ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి. అహం పదార్థరహితః. సదాశివసమారంభా వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతా వందే గురుపరంపరా. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నిర్భయానందాయ విద్మహే అచలపరిపూర్ణాయ ధీమహి తన్నో పరాత్పరః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వివేకచూడామణి 487. నమో నమస్తే గురవే మహాత్మనే విముక్తసంగాయ సదుత్తమాయ.
బాబా నిత్యాద్వయానందరసస్వరూపిణే భూమ్నే సదా పారదాయాంబుధామ్నే. మరియు ఆనందాతిశయముచే అత్యాదర భక్తి నమ్రభావములతో కృతజ్ఞతా ప్రాచుర్య ప్రకటనతో శిష్యుడు శ్రీ గురుదేవుని అనేక సార్లు ప్రణమిల్లుతున్నాడు, ఇలాగున స్తుతించుతున్నాడు. అనవిచ్ఛిన్నమైన, అనంతమైన, అవ్యాజ ప్రేమాస్పదమైన, సులభ ప్రాప్యమైన దయకు సముద్రుడును సాగరమెటుల సమస్త జలములకు ఆధారమో అటుల సర్వదా దయాపాత్రను కనుక సత్తైన పరబ్రహ్మమును పొంది సత్తగు పరబ్రహ్మమునే ఉపదేశించుచు సత్పురుషులలో పరమోత్కృష్టుడును సకల బంధములను ఛేదించి అసంగుడై నిర్లిప్తుడై అలింగుడై విముక్త పథమున సంచరించువాడును నిత్యుడును అద్వయుడును ఆనందామృతపాయి అయిన ఆనందస్వరూపుడును భూమా పద వాచ్యమగు పరబ్రహ్మరూపుడును ఆత్మబంధ విముక్తమైనది కనుక శుద్ధాత్ముడైనందుచే మహాత్ముడని వచింపువాడును స్వానుభవ సిద్ధుడగుటచే మహానుభావుడును శ్రీ గురుదేవుడును ప్రత్యక్షముగా మూర్తీభవించిన సమస్త చరాచరములందున్న సర్వేశ్వరుడును అగు తమ యొక్క పాదపద్మములకు నమస్కారము. ఇట్లా పదే పదే నమస్కారము ఇదివరకే సేవ చేసిన గురు శుశ్రూషయు ఫలించినది. అంతయు తమ యొక్క అపార కరుణయే, అమృత వృష్టియే, విజ్ఞాన తేజమే, దివ్య ప్రభావమే, అఘటన ఘటనా సామర్థ్యమే, అప్రాకృత సేముషి గరిమయే మరి ఒకటి కాదు. ఇదంతయు విచారించిన మహాత్ముల స్వభావము శరణు పొందిన వారిని రక్షించడమనియే తలంచదు. అట్లుగాక నా ఎందిట్టి అనుగ్రహము కలుగుటకు కారణము లేదు. చేయువాడును చేయించువాడును చేయుటయు భగవత్ స్వరూపుడకు గురుదేవుడే అయి ఉన్నాడు. శిష్యాణాం జ్ఞానదానాయ లీలాయ దేహధారిణే సదేహోపి విదేహాయ తస్మై శ్రీ గురవే నమః. సాక్షాత్ భగవంతుడే శిష్యులకు భక్తులకు వారికి జ్ఞానము నసంగుట కొరకు విలాసముగా దేహము ధరించెను. అట్టి భగవత్ స్వరూపుడకు గురుదేవుడు దేహముతోనున్నను విదేహముకు పరబ్రహ్మమందే ఉంటున్నాడు. అట్టి మహానుభావుడకు శ్రీ గురుదేవునకు నమస్కారం. రాగద్వేష వినిర్ముక్త కృపయా చ సమన్విత సమయానాంచ సర్వేషాం జ్ఞానసార పరిగ్రహీ. రాగద్వేషములు లేనివాడును, కారణమునుద్దేశించకనే దయాసాగరుడును, సమస్త శాస్త్రములలో జ్ఞానసారమెరింగిన వాడును అయిన శ్రీ గురుదేవుడు ఉండును. జాగ్రత్తగా మనం గమనిస్తే మానవ జీవితంలో జ్ఞానానికి రెండు కారణాలు ఉన్నాయి.
ఒకటి ఈశ్వరానుగ్రహం. మొట్టమొదటిది ఈశ్వరానుగ్రహం. ఎవరికి జ్ఞానం కలగాలన్నా మొట్టమొదటి ఉండవలసింది ఏమిటంటే అంటే ఈశ్వరానుగ్రహం. మీ జీవితంలో మీకు ఎప్పుడెప్పుడు జ్ఞానం కలిగిన సందర్భాలు గుర్తు తెచ్చుకోండి అని ఎవరైనా అడిగామనుకోండి, ఏం చెప్తారు? నేను ఎప్పుడూ జ్ఞాని నేనండి అని చెప్పడానికి వీలుందే? అవకాశం లేదు. అప్పుడప్పుడు మనం కాని పరిస్థితుల్లో కూడా మన జీవితం నడుస్తూ ఉంటాం. మీరు జ్ఞానవంతులై అంటే ఆత్మజ్ఞానంతో జీవించిన సందర్భాలు లేవా అని ఎవరైనా అడిగామనుకోండి, ఎందుకు లేవండి, ఉన్నాయండి. అంటే ఎప్పుడో ఒకప్పుడు మనలో ఆత్మజ్ఞానం తప్పక స్ఫురిస్తూ ఉంటుంది. అంటే అర్థం ఏమిటి? అందరూ ఏదైనా విషయంలో మునిగిపోయి ఉండవచ్చు, కానీ నువ్వు మాత్రం సాక్షిగా ఉన్న సందర్భం వస్తుంది. అందరూ దుఃఖంలో మునిగిపోయిన సందర్భం ఉండవచ్చు, నువ్వు సాక్షిగా ఉన్న సందర్భం వస్తుంది. అందరూ ఏదైనా కానీ ఉద్వేగంలో, ఆవేశంలో, వ్యవహారంలో మునిగిపోయిన సందర్భం ఉండి ఉండవచ్చు, కానీ నువ్వు మటుకు వాళ్ళలో కలిసిపోకుండా సాక్షిగా ఉన్న సందర్భం జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పక తటస్థిస్తుంది. అప్పుడు అలా ఎలా ఉండగలిగారండి మీరు ఆయన అడిగామనుకోండి, ఏం చెప్తారు? అది ఈశ్వరానుగ్రహం అంటే అర్థం ఏంటంటే ఇదే. అందరూ మునిగిపోయినా వాడు మునిగిపోడు, అందరూ కొట్టుకుపోయినా వాడు కొట్టుకుపోడు, అందరూ ఏదో ఒక భ్రమ చేత, భ్రాంతి చేత ప్రభావితం అయినట్లుగా కనబడినప్పటికీ వాడికి మాత్రం ఆ భ్రమ భ్రాంతి వాడి మీద ప్రభావితం కాదు. అలా ఎలా ఉండగలిగాడు అంటే వాడి హృదయంలో ఉన్న ఈశ్వరుడు వాడిని కరుణించాడు. ఆ సందర్భంలో వాడు సాక్షిగా ఉన్నాడు. ఏ సందర్భమైనా తీసుకోండి, మీరు సాక్షిగా ఉన్నారంటే ఆ క్షణంలో మీకు ఈశ్వరానుగ్రహం లభించిందని గుర్తు. కాబట్టి మనం ఈ ఈశ్వరానుగ్రహాన్ని సాధనపూర్వకంగా అందుకునే ప్రయత్నం చేయాలి. అంటే అర్థం ఏమిటి? ఎప్పుడూ అందుకోవాలి. ఎప్పుడో ఒకసారి మాత్రమే సాక్షిగా ఉంటే మరి మిగిలిన జీవితం అంతా మునిగిపోతే ప్రయోజనం లేదు కదా. కాబట్టి ఈశ్వరానుగ్రహం వలన నీవు ఆత్మస్వరూపుడుగా సాక్షిగా, ఆత్మ యొక్క లక్షణాలు ఏంటి? సత్ చైతన్య జ్ఞాన ప్రకాశ ఆనంద లక్షణాలు ఆత్మ సాక్షి, ఆత్మ నిత్య, ఆత్మ శుద్ధ, ఆత్మ బుద్ధ, ఆత్మా ముక్త, ఆత్మా సాక్షి, ఆత్మ అవ్యవహారీ. ఇలాగా ఆత్మా సత్, ఆత్మా చిత్, ఆత్మ ఆనంద, ఇవన్నీ ఆత్మ లక్షణాలే. ఈ లక్షణాలతో మీ జీవితంలో మీరు ఎప్పుడున్నా సరే అప్పుడప్పుడు అలా మీలో ఈశ్వరానుగ్రహం పనిచేసింది అని అర్థం.
ఎప్పుడెప్పుడు మీలో భయం కలిగిందో అప్పుడప్పుడు అలా ఏం పోయింది? ఆత్మభావం పోయినప్పుడు. భయం కలిగినప్పుడు అలా ఏం పోయింది? ఆత్మభావం పోయి దేహభావన వచ్చేసి. భయం కలిగినప్పుడు అలా ఏమైంది? దేహ భావన, అంటే నేను పోతాను గ్యారంటీగా అని భయం వచ్చేసి. మృత్యు భయం, ఏ భయమైనా సరే మృత్యు భయం యొక్క అంశలే, ప్రతిబింబాలే. మీలో మృత్యు భయం బలంగా ఉందనుకోండి, తప్పక దేనికో దానికి భయపడతాం అని నిషిద్ధ కర్మల ఎడల ప్రవేశించకూడదట. అంటే పాపభీతి ఉండాలా అక్కర్లేదా? ఉండాలి. పాపం చేయకూడదనే భయం ఉండాలి. లేకపోతే నిర్భయంగా పాపం చేస్తాడు. కలియుగంలో భయం లేదేమిటిరా అంటే అర్థం ఏంటంటే నిర్భయంగా పాపం చేయడమే భయం లేదని అనుకుంటూ ఉంటాడు. సరే, ఎవరి నుంచి తప్పించుకున్నా ఈశ్వరుడిని తప్పించుకోలేడు కదా. ఎక్కడైనా తప్పించుకోవచ్చు, కానీ పైవాడి దగ్గర సమాధానం ఏమని చెప్తావు? భారతీ తీర్థ మహాస్వామి అంటారు, ఎక్కడ ఎంతమందినైనా కానీ నీ బలం చేత ఒప్పించవచ్చునేమో కానీ పైన వాడి దగ్గర నీ బలం చల్లదు కదా. ఈ జన్మలో కాలేదు, ఉత్తర జన్మకైనా నువ్వు అనుభవిస్తావు. మీరు చూసుకోండి, ఎంతో సంపన్న కుటుంబాలు కానీ ఎంతో సుఖంగా ఉన్న కుటుంబాలలో కూడా ఏదో ఒక తీవ్ర దుఃఖం వాళ్ళని బాధిస్తూనే ఉంటుంది. వాళ్ళకి అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నట్టు అంతా బాగున్నట్టే కనబడతారు. మనం కూడా ఇప్పుడు అంతా బాగలేమా? అంతా బాగానే ఉన్నాం, కానీ మనసులో మాత్రం ఏదో ఒక కుమ్మరి పురుగు తొలిచేస్తూ ఉంటుంది అంతే. మరి ఇప్పుడు ఆ మనోవేదనకి కారణం ఏమిటి అంటే అకారణ దుఃఖం. దాన్ని ఏం చేయలేం, ఈ జన్మలో తీర్చడానికి వీలు కాదు ఇది. ఆ అకారణ దుఃఖాన్ని అనుభవించి అనుభవించి అనుభవించి, అకారణ భయాన్ని అనుభవించి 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 ఆ దాంట్లో బయటపడలేక పునః ఉపాధిని పొందినప్పుడు ఆ మృత్యు కారణం ఏ దుఃఖమైతే ఏ భయమైతే జీవితం అంతా వెంబడించినాయో అదే మరలా ఉత్తర ఉపాధికి కారణమయ్యేటటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఈశ్వరానుగ్రహం అంటున్నాడంటే అర్థం ఏమిటయ్యా అంటే నిన్ను వాడేదో ఇబ్బంది పెట్టాడని కాదు, భగవంతుడికి వదిలేసాడు. భగవంతుడు సృష్టి ధర్మానుసారం ఏం చెయ్యాలో అది చేస్తాడు. అక్కడ ఎలా ఉంటుందయ్యా, అక్కడ ఎలా ఉంటుందయ్యా అంటే ఉదాహరణ చెప్తారు. ఇప్పుడు మనకి అష్టమదములు ఉన్నాయి మనకి. అంటే అర్థం ఏంటి? విద్యామదము, రూపమదము, శారీరకం శరీరం బలంగా ఉందనే మదము, బుద్ధి బలం ఉందనేటటువంటి మదము, ఇలా రకాలుగా 8 రకాలుగా అనేక రకాల మదాలు ఉన్నాయి. రూప యౌవన ఇవన్నీ మదములే.
గొప్ప రూపం ఉందని, అందమైన రూపం ఉందని, గొప్ప యవ్వనం ఉన్నదని ఎంతకాలం ఉంటాయి ఇవన్నీ? క్షణభంగురాలు, కాసేపే ఉంటాయి అంతే. జీవితంలో ఓ 10 ఏళ్ళు ఉంటాయి, ఓ 20 ఏళ్ళు ఉంటాయి, ఓ 30 ఏళ్ళు ఉంటాయి, ఓ 40 ఏళ్ళు ఉంటాయి. మహా అంత ఎంత అందంగా ఉన్నా 50 ఏళ్ళు ఉంటాయి, 60 ఏళ్ళు ఉంటాయి, అంతే కదా. సరే, తర్వాత అయినా ఏమైపోతారు? తర్వాత అయినా వృద్ధాప్యం రావాల్సిందే. ఇప్పుడు ఒక పెద్ద బాక్సింగ్ రింగ్ లీడర్ ఉన్నాడండి, బాక్సింగ్లో చాలా ప్రపంచ ఛాంపియన్షిప్పే వచ్చింది. కానీ ఆయనకి 80 ఏళ్ళు వచ్చిన తర్వాత మరి ఏం ప్రయోజనం ఏముందంటావు? అప్పుడు వృద్ధాప్యం రాలేదా? అప్పుడు మరి కుర్చీలోంచి కూర్చుంటే లేవలేడు. ఎంత ప్రపంచ ఛాంపియన్ అయినా చెయ్యవలసిందే. కాబట్టి బాల్యవన కౌమార వృద్ధాప్యములనే సహజ అవస్థలకి ఏం తేడా లేదు. కాబట్టి ప్రకృతి ధర్మం ముందు ఎవరైనా తల వంచవలసిందే. రెండవది, దేహాత్మ భావన యందు తల వంచవలసింది. శరీరం నేను అనేటటువంటి సంగత్వం, తాదాత్మ్యత ఏర్పడిపోతుంది. అప్పుడు మృత్యు భయం మనల్ని వెంబడిస్తుంది. వీటన్నిటిలోంచి బయటపడేసే మార్గం ఏమిటయ్యా? ఈశ్వరానుగ్రహం ఒకటే. కాబట్టి సదా ఏష మే సర్వధర్మాణం ధర్మోధిక ధర్మో మతః మద్భక్త్యా పుండరీకాక్ష స్తవైరర్చేన్నర సదా. ఎవరి మాటలు ఇవి? విష్ణు సహస్ర భీష్మాచార్యుల వారు చెప్పారు. తాతగారిని అడిగారు, తాతగారు ధర్మరాజు గారు అడిగారు, ఏమండి ధర్మములలోకెల్లా ఉత్తమ ధర్మం ఏది మానవునకు అని అడిగితే వారి సమాధానం ఇదే, ఏష మే సర్వధర్మాణం ధర్మోధిక ధర్మో మతః మద్భక్త్యా పుండరీకాక్ష స్తవైరర్చే సదా పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యత్పరాయణం. ఏం చేయమంటారండి? 4 మాటలండి. 4 మానవ జీవితానికి లక్ష్యాలు అంటారు వీటి. ఎప్పటికైనా పరమైన స్థితిని చేరుకోవాలి. పరమం యో మహద్బ్రహ్మ పరమం పరం ఏం చెప్పాను? 4 చెప్పాను, మళ్ళా చెప్పాలా? ఏష మే సర్వధర్మాణం ధర్మోధిక ధర్మో మతః మద్భక్త్యా పుండరీకాక్షాస్తవైరర్చేన్నరః సదా. సదా ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి నాయనా, ఇదే నీ లక్ష్యం, ఎప్పుడు అదే స్మరణ చేయాలి. పరమం యో మహద్బ్రహ్మ పరమం యో మహత్తపః పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః. పరమాత్మ, పరమాత్మకు సంబంధించిన పరమును జోడించాలట ప్రతి దాంట్లో కూడా. చూడండి, అందుకని జోడిస్తే బ్రహ్మమునకు జోడిస్తే ఏమైంది? పరబ్రహ్మమైంది. ఆత్మకు జోడిస్తే ఏమైంది? పరమాత్మ అయింది. శివునకు జోడిస్తే పరశివమైంది. అర్థమైందండి? కాబట్టి ఈ పరమన్న శబ్దము దాని అవతల అని సూచిస్తుంది. పరమ అంటే అర్థం ఏంటి? దాని అవతల. ఎక్కడికి అక్కడికి వెళ్ళి ఆగిపోమాక.
ప్రతి స్థితి వరకు అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడట వీడు? అక్కడికి వెళ్ళి ఆగిపోతాడు. సాక్షి అక్కడికి వెళ్ళి ఆగిపోతాడు. అక్కడ కూడా ఆగిపోకూడదు. సాక్షికి పరమైనటువంటి స్థితికి చేరుకోవాలి. ఇలాగా పరమును సూచించేవాడెవడో వాడు గురువు. గురువుగారు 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 అంటారా లేదా? గురువుగారు అంటే ఎవరండి అంటే తన అనుభవ జ్ఞానంతో దాని అవతల ఆ పరమును సూచన చేసేవాడు ఎవడో వాడే గురువు. కాబట్టి జ్ఞానానికి రెండు కారణాలు. ఒకటేమిటి? ఈశ్వరానుగ్రహం. రెండు గురువు గారి అనుగ్రహం. గురువు గారి అనుగ్రహం అంటే ఏమిటి అంటే, ఎక్కడైనా సరే నువ్వు ఆగిపోయావు అనుకోండి, ఆ ఆగిపోయిన స్థితి నుంచి నిన్ను అవతలకి దాటించేవాడు, ఆ పరమైన స్థితికి తరింపజేసేవాడు. సరే, పరము అనే స్థితికి వచ్చి ఆగిపోయాడండి, అప్పుడు కూడా మళ్ళా దాని అవతలే అంటాడు. గురువుగారి పనంతా ఏమిటయ్యా అంటే చాలా సులభం. తత్పరంజావలోకయే, దాని అవతల ఏముందో చూడు అంటాడు. ఆగిపోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా ఏం చేస్తాడు? దాని అవతల ఒకటి ఉంది చూడవయ్యా బాబు అంటాడు. ఆ పరాత్పరమైనటువంటి స్థితికి చేరుకోగానే ఇంకా లేనే లేదు. అర్థమేనండి? ఇలా జాగ్రత్తగా జ్ఞానానికి కారణమైన ఈశ్వరానుగ్రహాన్ని, గురువు అనుగ్రహాన్ని ఆశ్రయించి జీవించడం నేర్చుకోవాలి. అర్థమేనండి? పరమమైనటువంటి స్థితిని మనం లక్ష్యంగా స్వీకరించాలి.